Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. బైబిల్ చదవడాన్ని ప్రేమించేవారు ప్రార్థన చేయడాన్ని కూడా ప్రేమిస్తారు. ప్రార్థించడాన్ని ప్రేమించేవారు బైబిల్ని కూడా తప్పకుండా చదవడాన్ని ప్రేమిస్తారు. దేవుని వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుడు మనలను మన భారాలన్నీ ఆయన మీద మోపాలని కోరుతున్నాడు. ఒకసారి ఒక దైవ సేవకుడు ఒక ఇల్లు దర్శించడానికి వెళ్తూ వెళ్తున్నప్పుడు దారిలో ఒక చిన్న పాప కనపడిందంట. తెలిసిన అమ్మాయి కాబట్టి, పాప బాగున్నావా అని పాస్టర్ గారు అడిగారంట. దానికి ఆ పాప బాగానే ఉన్నాను కానీ బాధలు తప్పలేదు అనిందంట. పాస్టర్ గారు ఆశ్చర్యపడుతూ, ఇంత చిన్న పాపకు ఎన్ని బాధలున్నాయి, అసలు ఏం బాధలున్నాయని ఆశ్చర్యపోయాడంట. అవునండి, చాలామంది జీవితాల్లో ఎవరికి ఉండాల్సిన బాధలు భారాలు వాళ్ళకున్నాయి. చిన్న పిల్లలకు ఉండాల్సిన బాధలు హోంవర్క్ అని, స్కూల్ అని వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. వివాహమైనటువంటి స్త్రీ పురుషులకు, విధవరాండ్రకు, యవనస్తులకు ఉండాల్సిన బాధలు భారాలు ఎవరి బాధలు వాళ్ళకున్నాయండి. అయితే చాలామంది స్త్రీల జీవితాల్లో కొన్ని బాధలున్నాయి. ఎంతోమంది అనుమానంతో ఉన్న భర్తలు భార్యలను ఇంట్లో పెట్టి తాళం వేసి వెళ్ళిపోయే భార్యలు భర్తలు చాలామంది ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ఏ భారమైనా సరే మీ భారము నా మీద మోపండి, నేను మిమ్మల్ని ఆదుకుంటాను అని. ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగం చేసేటువంటి భార్యాభర్తలు ఉద్యోగరీత్యా వేరు వేరు ప్రాంతాల్లో చాలా దూరంగా ఉద్యోగం చేస్తూ ఉన్నారంటండి. ఒకరోజు భర్త తన భార్యకు ఉత్తరం రాస్తున్నాడంట. నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను, ఏదైనా పాపంలో పడిపోతానేమో అని నాకు చాలా భయంగా ఉంది, కాబట్టి నేను ఇంకొక వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని భార్యకు ఉత్తరం రాశాడంట. ఆ ఉత్తరం తీసుకుని చదివినటువంటి భార్య ఎంతో బాధపడిపోయిందంట. వెంటనే తన ప్రార్థనా గదికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టి ఎంతో భారంతో కన్నీళ్లతో తన భారమంతా దేవుని సన్నిధిలో గోజాడుతూ ప్రార్థిస్తూ కుమ్మరించిందంట. ప్రభువా, నా భారమంతా నీ మీద మోపి ఉన్నాను, నా భర్తను కాపాడాల్సినటువంటి పూర్తి బాధ్యత నీదే నాయనా అని ఎంతో కన్నీళ్లతో దేవునికి మొరపెట్టిందంట. తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ఆమె హృదయం చాలా సంతోషంగా ఉందంట. దేవుడు తప్పకుండా నా భారమంతా తీరుస్తాడు అనే నమ్మకంతో ఇక ఒక పేపర్ తీసుకొని పెన్ను తీసుకొని తన భర్తకు ఉత్తరం రాస్తుందంట. తను తన భర్తను ఎంత ప్రేమిస్తుందో దాన్ని తెలుపుతూ తన భర్తకు ఒక లేఖ రాసిందంట.
తర్వాత ఆ భర్త చెప్పినటువంటి విషయం ఏమిటంటే, తన సాక్ష్యం ఏమిటంటే, తన భార్య యొక్క ప్రార్థన తనను ఎన్నోసార్లు తన భార్యకు ద్రోహం చేసే పరిస్థితుల గుండా అలాంటి పరిస్థితులు కనపడినప్పుడు దేవుడు అద్భుతంగా అతన్ని ఏదో ఒక శక్తి అతన్ని ఆపేదంట. అలాగ భార్యకు ద్రోహం చేయకుండా ప్రభు శక్తి నన్ను కాపాడింది, దేవుని కృప నన్ను కాపాడిందని ఆ భర్త సాక్ష్యం చెప్తున్నాడు. ఆ భార్యాభర్తలిద్దరూ కూడా దేవుని చేత జతపరచబడి ఎంత చక్కగా దేవుని మహిమార్థమై ప్రస్తుతానికి దేవుని సేవలో వాడబడుతున్నారండి. ఎంత గొప్ప దేవుడండి, ఎలాంటి కార్యాలు చేసే దేవుడు, ఆదుకునే దేవుడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును అనేదానికి ఇదొక గొప్ప సాక్ష్యం. కాబట్టి ఎలాంటి సమస్యలతో మీరున్నారో, ఎలాంటి బాధలతో ఉన్నారో, ఎలాంటి భయంకరమైనటువంటి స్థితిలో గుండా మీరు నడుస్తున్నారో, కానీ ఏ భారమైనా సరే దేవుని పాదముల ముందు మన భారమును మోపినప్పుడు ఆయనే మనల్ని ఆదుకుంటాడు, ఆయనే మనల్ని విడిపిస్తాడు. ప్రతి భారమును దేవుని మీద మోపి జయం పొందుటకు ప్రభు మనకు కృపచూపునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, భారం నీ మీద మోపినప్పుడు మమ్మల్ని ఆదుకుంటాను అని వాగ్దానం ఇచ్చావు దేవానికి స్తోత్రం. కుటుంబంలో ఏదో ఒక విషయంపై సందేహాలు వచ్చినప్పుడు తగాదాలు, పోట్లాట్లు పడేది కాకుండా భారం నీ మీద మోపి ప్రార్థించడానికి మా ప్రియులకు సహాయం చేయండి నాయన. నిన్ను ఆనుకున్నప్పుడు అన్ని పరిస్థితులను చక్కపరిచి ఆదుకునే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు. మానవాతీతమైన దైవిక శక్తి మా చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ పనిచేసి హృదయ మార్పును కలిగించే దేవానికి స్తోత్రం. కాబట్టి నేను ఆనుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యాన్ని విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానమును షేర్ చేయండి. సాతాను బంధకాల నుండి ప్రజలకు విడుదల కలిగించే దేవుని వాక్యం, పరిశుద్ధపరిచేది దేవుని వాక్యం. ఎలాంటి సమస్యలున్నా కూడా సరే విడుదల కలిగించేది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. నా పని మీరు చేయండి, అప్పుడు మీ పని నేను చేస్తాను అన్నాడు ప్రభువారు. కాబట్టి దేవుని పని మనం చేసినప్పుడు మన పనుల భారం దేవుడు అన్నీ చూసుకుంటాడు. దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, దేవుని దీవెనలు పొందండి. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. రక్షకుడు మన జీవితాల్లో ప్రవేశిస్తే ఎంతో స్వస్థతలు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు పరలోకంలో మన కొరకు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడండి. కలువరి శిలువలో ఆయన నీ కొరకు శ్రమ పొంది ఉన్నాడు, మరణించినాడు, తిరిగి లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తిలో ఆయన నిన్ను పిలుస్తున్నాడు, మార్చాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి పాపక్షమాపణ, రక్షణ, నిత్యజీవము. కాబట్టి యేసు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. పరలోక రాజ్య వారసులుగా మీరు కావాలని దేవుని కోరిక. Thank you. God bless you.